మరి నలుగురు లెజెండ్స్ అధ్యయన వ్యక్తులుగా సత్కరించబోతున్నారు అందులో బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో మూగ మనసులు మంచి మనసులు లాంటి అద్భుతమైన చిత్రాలను నిర్మించి కొత్త వాళ్లతో చిత్రాన్ని నిర్మించాలి అని రంగుల్లో ఒక చిత్రాన్ని నిర్మించి ఆదిత్య సుబ్బారావు గారు లాంటి మహనీయుడు దర్శకత్వం వహిస్తే ఆ చిత్రంలో మొట్టమొదటిసారిగా కథానాయకుడిగా తెరకు పరిచయమైన ఘట్టమనేని శివరామకృష్ణ కృష్ణ ఓరఫ్ హీరో కృష్ణ సూపర్ స్టార్ కృష్ణ